మీరు నూతన ఉద్యోగ అవకాశాలను, ప్రభుత్వ నోటిఫికేషన్లను మరియు ఇతర ఉపయుక్తమైన సమాచారాన్ని పొందాలనుకుంటున్నారా? మా ఛానల్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు తాజా ఉద్యోగ సమాచారాన్ని పొందవచ్చు. అన్ని ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు స్పష్టంగా అందించబడతాయి. మా ఛానల్ను ఫాలో అవ్వండి, మీ కెరీర్ అవకాశాలను విస్తరించుకోండి. NHM కింద అనంతపురం జిల్లా మరియు శ్రీ సత్య సాయి జిల్లాలో వివిధ పోస్టులను భర్తీ చేయుటకు నియామక నోటిఫికేషన్. ఖాళీలు మరియు అర్హతలు. క్లినికల్ సైకాలజిస్ట్ ఖాళీలు 1. జీతం 33,075. అర్హతలు: మెడికల్ మరియు సోషియల్ సైకాలజీలో ఎంఫిల్ లేదా మెంటల్ హెల్త్ మరియు సోషియల్ సైకాలజీలో ఎంఫిల్ లేదా ఎంఏ ఇన్ సైకాలజీ మరియు PG diploma in medical social psychology. RCI registration తప్పనిసరి. ఆడియాలజిస్ట్ లేదా స్పీచ్ థెరపిస్ట్. ఖాళీలు 1. జీతం 36,465. అర్హతలు: Bachelor degree in speech and language pathology. Guntur గ్రామ వార్డ్ సెక్రటేరియట్స్, మహిళా పోలీస్, సర్వే అసిస్టెంట్ మరియు ఇతర పోస్టుల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఆప్టోమెట్రిస్ట్ ఖాళీలు 1. జీతం 29,549. అర్హతలు: బ్యాచిలర్ లేదా masters degree in optometry. Pharmacy officer ఖాళీలు 1. జీతం 23,393. అర్హతలు: డి ఫార్మా లేదా బి ఫార్మా లేదా intermediate vocational course in pharmacy. Andhra Pradesh pharmacy council registration తప్పనిసరి. డి ఫార్మా మరియు బి ఫార్మా ఉంటే బి ఫార్మా మార్కులు ప్రాధాన్యత కలిగిస్తాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఖాళీలు 4. జీతం 18,450. అర్హతలు: డిగ్రీ మరియు కంప్యూటర్ కోర్సు లేదా డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ లేదా PGDCA లేదా BSc లేదా బీకామ్ కంప్యూటర్స్ లేదా BCA లేదా MCA. లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ ఖాళీలు 6. జీతం ప్రభుత్వ నిబంధనల ప్రకారం. అర్హత ప్రమాణాలు. వయస్సు పరిమితి జనవరి 1, 2025 నాటికి గరిష్టంగా 42 సంవత్సరాలు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ 5 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. మాజీ సైనికులకు 3 సంవత్సరాలు మరియు సేవకాలం సడలింపు ఉంటుంది. వికలాంగులకు 10 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. గరిష్ట వయస్సు సడలింపుతో 52 సంవత్సరాలు. అప్లికేషన్ ఫీజు: ఓసీబీసీ అభ్యర్థులు 300, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు 150, వికలాంగులు మినహాయింపు. చెల్లింపు విధానం: డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా District Medical and Health Officer, Anantapuram. ఎంపిక విధానం: మొత్తం మార్కులు 100. 75% అర్హత పరీక్షలో పొందిన మార్కులు డియో పోస్టుకు 65%. 10% అర్హత తర్వాత పూర్తయిన సంవత్సరాల ప్రాతిపదికన. 15% కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, హానరేరియం అనుభవ ప్రాతిపదికన, కోవిడ్ సేవలు సహా. గిరిజన ప్రాంతాలు 2.5 మార్కులు 6 నెలలకు. గ్రామీణ ప్రాంతాలు 2.0 మార్కులు 6 నెలలకు. పట్టణ ప్రాంతాలు 1.0 మార్కులు 6 నెలలకు. డ్యూ పోస్టుకు కంప్యూటర్ స్కిల్ టెస్ట్ 10 మార్కులు. అప్లికేషన్ విధానం: దరఖాస్తును డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు సమర్పించాలి. తప్పనిసరిగా సమర్పించవలసిన పత్రాలు: స్వీయ ధృవీకరించబడిన నకలు, ఎస్ఎస్సి సర్టిఫికేట్, అర్హత డిగ్రీ లేదా డిప్లొమా సర్టిఫికేట్లు మరియు మార్కుల జాబితా, కుల ధృవీకరణ పత్రం, ఈడబ్ల్యూఎస్ ధృవీకరణ పత్రం, వికలాంగ ధృవీకరణ పత్రం, అనుభవ ధృవీకరణ పత్రం, స్థానికత ధృవీకరణ పత్రం. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్ ప్రారంభం ఏప్రిల్ 3, 2025 ఉదయం 10 గంటలకు. అప్లికేషన్ ముగింపు ఏప్రిల్ 10, 2025 సాయంత్రం 05:30 వరకు. ఇతర నిబంధనలు: కాల పరిమితి 1 సంవత్సరం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పొడిగించబడవచ్చు. అభ్యర్థులు కేటాయించిన కార్యాలయ ప్రదేశంలో నివసించాలి. అప్లికేషన్ సమర్పణ ఎల్లప్పుడూ నియామక నిబంధనలను అంగీకరించడమే. డిపార్ట్మెంట్ ఖాళీలను పెంచే లేదా తగ్గించే హక్కు కలిగి ఉంటుంది. ఈ ఉద్యోగానికి అప్లై చేయడానికి చివరి తేదీ మిస్ కావద్దు. మీరు ఇంకా ఏదైనా ఉద్యోగ నోటిఫికేషన్ కోసం వెతుకుతున్నారా? అలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి కొత్త నోటిఫికేషన్లు వెంటనే పొందండి. మీ భవిష్యత్ కోసం శుభాకాంక్షలు. మరిన్ని అద్భుతమైన అవకాశాలతో తిరిగి కలుద్దాం.